Kakinada జిల్లాలో ఒకే ఒక్కడుగా మ్యాంగో రమణ ఆదర్శ రైతుగా అందరి మన్ననలు పొందుతూ ఉంటాడు. నిజానికి ఇతన్ని గుర్తించడం కూడా చాలా కష్టమే అని చెప్పుకోవచ్చు. సాదాసీదిగా కనిపిస్తూ ఉంటాడు. జగన్నాథగిరి ప్రాంతం జాతీయ రహదారి, కాకినాడ జిల్లాలో జగన్నాథగిరి జాతీయ రహదారిపై తనకున్న 2 ఎకరాల్లో అనేక రకాల తన తెలివితో అంతర పంటలు పండిస్తూ ఉంటాడు. నిజానికి 1, 2 కాదు, దాదాపు 15 నుంచి 20 రకాల అంతర పంటలతో పాటు మామిడికాయలు, న్యాచురల్ మామిడికాయలు పండించడంలో ప్రత్యేక పేరుగాంచారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అనేక రకాల కూరగాయలు అంతర పంటలుగా పండిస్తున్నారు. ఇంతకీ ప్రత్యేకత ఏంటి, ఇతనికి అంత పేరు ఎందుకు వచ్చింది అంటే ఇందులో ఒకటే, ఎటువంటి రసాయన ఎరువులు వాడకుండా పూర్తిగా న్యాచురల్తో, అంటే ప్రజల ఆరోగ్యమే నా ఆరోగ్యం అన్న విధంగా తనొక్కడే ఎటువంటి సహాయానికి మరొక కూలీని కూడా పెట్టుకోకుండా తన 2 ఎకరాల పొలంలో అంతర పంటలు పండిస్తూ ఉంటాడు. అనేక పంటలు, వంకాయ, బీరకాయ, బంగాళాదుంప, వీటితో పాటు కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, అనేక రకాల ఆకుకూరలు, ముఖ్యంగా ఆరోగ్యానికి సహకరించే అనేక కూరగాయలు పండిస్తూ ఉంటారు. ఆ కూరగాయలను స్వయంగా market కు తీసుకొచ్చి తానే అక్కడ అమ్మకాలు నిర్వహిస్తాడు. నిజానికి market కు ఈ ఆదర్శ రైతు అంటే ఈ ప్రాంతంలో జిల్లాలో మ్యాంగో రమణ అని పిలుస్తూ ఉంటారు. market కు వచ్చారా ఆయన దగ్గర కూరగాయలు కొనేందుకు ప్రజలు క్యూ కడతారని చెప్పుకోవచ్చు. అంటే అంత ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఎటువంటి రసాయనాలు లేకుండా పండిస్తాడు కాబట్టి ఖచ్చితంగా అవి మనకి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతాయి. ఎంతోమంది ఎంప్లాయీస్, రిటైర్డ్ ఉపాధ్యాయులు పలువురు కూడా ఫస్ట్గా మ్యాంగో రమణ దగ్గరే కొనేందుకు మొక్కు చూపిస్తారు. నిజానికి ఒక ఆదర్శ రైతుగా కాకినాడ జిల్లాలో మనం మ్యాంగో రమణ చూసుకోవచ్చు.
నేను అంతర పంటలు అన్ని రకాల పంటలు పండిస్తానండి. ఫస్ట్ బొబ్బాయి, తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, గోంగూర, కరివేపాకు, తర్వాత మా మ్యాంగో అన్ని రకాల మామిడి పళ్ళు అన్ని రకాల ఆర్గానిక్ అన్నీ.
గట్టిగా
తర్వాత అరటి, కొబ్బరి అన్ని ఆర్గానిక్ అండి.
అంటే ఎలా పండిస్తావు? ఆర్గానిక్ ఏంటి అసలు?
అన్ని మామూలు ఓన్లీ వాటర్ వేసి ఆవు పెంట అండి. ఆవు పెంట వేస్తాను. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న ఏమైనా చీడలు పడితే అగ్రికల్చర్ దగ్గరికి వెళ్తాను, వాళ్ళు వచ్చి పరిశోధన చేస్తాను చేశారు మొన్న వచ్చి. రకాలండి ములగ
ఎన్ని ఎకరాల్లో చేస్తున్నావు?
2 ఎకరాలు ఉంటుందండి. అంటే ఎకరం మామిడి తోటలో, మళ్ళీ మామిడి తోటలో అంతర పంటలు 4 మామిడి చెట్లు తీసేసి మళ్ళీ అందులో బొబ్బాయి వేసానండి. బొబ్బాయి వేసి మళ్ళీ జామ వేసాను. మళ్ళీ ఒక 60 జామ మొక్కలు టైం బాగుందండి, నాకు సరిపోతుందండి.
మొత్తానికి సక్సెస్గా వెళ్తుందా?
అలాగా మ్యాక్సిమం నాకు సరిపోతుంది. ఎందుకంటే ఎవరిని కూలి పెట్టి నేను ఒకనే చేసుకుంటాను. నాటుకోళ్ళు ఆర్గానిక్ నాటుకోళ్ళు పిల్లలు చేయించి కోడి పుంజులు ఎవరైనా కావాలంటే పుంజులు ఇస్తాను, కోళ్ళు ఇస్తాను, గుడ్లు కావాలంటే గుడ్లు ఇస్తాను. ఆవు ఒకటి ఉందండి, ఆవు పెంట అలా మనకు సరిపోతుంది. రోజుకో దగ్గర అలా కడతాను కొట్టి ఆ పేడ అలా చెట్లకి మొదలంటే వేస్తాను.
ఎటువంటి లాభాపేక్ష అంతంత మాత్రంగా ఉన్నప్పటికీ కూడా స్వచ్ఛమైన కూరగాయలు ప్రజలకు అందించాలనే సంకల్పంతో ఈ సేవా కార్యక్రమం, ఈ పంటలు పండించే కార్యక్రమం 15 సంవత్సరాలుగా కాకినాడ జిల్లాలో నిర్వహిస్తుంది. అయితే లాభం ఎంత వస్తుంది, ఏడాదికి ఎంత సంపాదిస్తున్నారంటే ఇందులో లాభం ఏముంది, అలా గడిచిపోతుంది చాలు తమ్ముడు అంటూ సమాధానం చెబుతున్నారు ఆదర్శ రైతు మ్యాంగో రమణ.